ఉత్పత్స్యతే మహావీర్య మహాబుద్ధి పరాక్రమ. ఆయన ఆవిర్భవిస్తాడు. ఎక్కడ? సంభూత సంభల గ్రామే బ్రాహ్మణావసధే శుభే మహాత్మా వృత్త సంపన్న ప్రజానాం హితకృనృప. ఇది మహాభారతంలోని శ్లోకం, ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఆయన సంభల గ్రామంలో విప్రోత్తముల గృహంలో కలుగుతాడు. ఆయన వృత్త సంపన్నుడై ఉంటాడు. ప్రజల హితం కోసం ఆ మహానుభావుడు తపస్సును ఆచరించి, అంటే విష్ణువు అవతరించిన తాను తపస్సుతో దివ్యాయుధములు స్వీకరించి బయలుదేరి వెళ్ళి దస్యుప్రాయులుగా అందరూ మిగిలిపోతే, దస్యులంటే దొంగలులా పాలకులు మిగిలినప్పుడు చూస్తూ ఉండగానే దొంగిలించేవారు. వాడు దొంగని తెలుస్తూ ఉండగా మనం తొలగించలేక అధికారంలో పెట్టుకుంటామే, వాళ్ళని దస్యులు అంటారండి ఇక్కడ. ఇలాంటి దస్యప్రాయ అందరూ దస్యులుగా మారినప్పుడు ఈ మహానుభావుడు బయలుదేరి మ్లేచ్ఛాక్రాంతం అయినటువంటి భూమి యందు ఆ మ్లేచ్ఛులను ఈ దస్యులను కూడాను తొలగించి తిరిగి సత్యయుగాన్ని ప్రతిష్ఠ చేస్తాడు. ఇది తెలుసుకోవాల్సింది. కనుక కల్కి అనగానే కలియుగ నాశకుడు మాత్రమే కాదు, సత్యయుగ ప్రతిష్టాత, అది తెలుసుకోవాలి. ఆ భావంతో చూడాలి. అందుకే కల్కిని నమస్కరించి, లోకం ఏంటో నాకు తెలియదు కానీ నాకు సత్యయుగ సంస్కారం ఇవ్వవయ్యా అని ప్రార్థించాలండి ఇక్కడ. అలా ప్రార్థిస్తే వర్షంలో గొడుగులాగా, ముళ్ళకి పాదుకలాగా ఎలాంటి కలియుగంలోనైనా క్షేమంగా ఉంటాం. అలా అందరూ జోళ్ళు వేసుకుంటే ఏ బాధ లేదు. అందరూ ఇలా ఉంటే ఈ కలిలో కూడా మనం క్షేమంగా ఉండగలం. ఇది తెలుసుకోవాలి.